వ్యవసాయ మార్కెట్ యార్డ్ కార్మికులకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని సిఐటి యూనియన్ల గౌరవ అధ్యక్షులు టి రాముడు డిమాండ్ చేశారు. శుక్రవారం మార్కెట్ యార్డ్లో నూట ఇరవై నాలుగు మంది లోడింగ్ అన్లోడింగ్ కార్మికులకు రెండు జతల యూనిఫామ్ పంపిణీ కార్యక్రమంలో అధికారులు, సిఐటియు నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
కర్నూలు వ్యవసాయ మార్కెట్ యార్డులో లోడింగ్ అన్లోడింగ్ కార్మికులు నూట ఎనభై నాలుగు మందికి రెండు జతల ఖాకీ uniform J D C Ramanjaneyulu, A D M Narayanamurthy, market yard secretary R Jayalakshmi, C I T U market yard union గౌరవాధ్యక్షులు టి రాముడు, సిఐటియు నగర కార్యదర్శి సిఎస్ సాయిబాబా సమక్షంలో శుక్రవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ కర్నూలు వ్యవసాయ మార్కెట్ యార్డులో పనిచేస్తున్న హమాలీ కార్మికులందరికీ పీఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని జాయింట్ డైరెక్టర్ ను కోరారు. ఆయన స్పందిస్తూ మీ న్యాయమైన డిమాండ్ను అధికారుల దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు. మార్కెట్ యార్డులో లైసెన్స్ కలిగిన కార్మికులందరికీ రెండు జతల కాకి యూనిఫామ్ ఇస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మార్కెట్ యార్డ్ యూనియన్ల నాయకులు బీసన్న, రామకృష్ణ, కోదండరాముడు, మధు, నాగరాజు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు కార్పొరేషన్లో ఉండే ముప్పై రెండో వార్డులో గోవర్ధన్ నగర్లో రైతు బజారు ప్రారంభిస్తామని చెప్పేసి కాలయాపన, ప్రభుత్వాలు మారిపోతున్నాయి కానీ మార్కెట్ మాత్రం ప్రారంభానికి నోచుకోవడం లేదు. ఎంబడబడి సిపిఎం పార్టీగా ఆందోళన చేసి సంతకాల సేకరణ చేసి కలెక్టర్ గారిని అందరినీ కలవడం వల్ల ఇప్పటికైతే మార్కెట్ సిద్ధంగా ఉంది ప్రారంభానికి. కానీ ప్రారంభించకుండా కాలయాపన చేస్తున్నారు. ఈరోజు మార్కెట్లో ఉండే గేట్లను కూడా పెరకపోయే పరిస్థితి ఉంది. అందుకనే ఏడిఎం గారిని, జేడీ గారిని, అట్లా మార్కెట్ యార్డ్ సెక్రటరీని వీళ్ళందరినీ కలిసి తప్పనిసరిగా ప్రజలందరికీ చాలా ఉపయోగకరంగా ఉండే మార్కెట్ అది కనుక తప్పనిసరిగా ప్రారంభించాలంటే మేము త్వరలోనే ప్రారంభానికి మేము అంతా రంగం సిద్ధం చేస్తున్నాం. తొందరలో మార్కెట్ యార్డ్ని ప్రారంభిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. దానికి సంబంధించిన వినతి పత్రాన్ని ఈరోజు జాయింట్ డైరెక్టర్ గారికి ఇవ్వడం అనేది జరిగింది. దాంతోపాటుగా మార్కెట్ యార్డ్లో దాదాపు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం లేదు. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము జాయింట్ డైరెక్టర్ గారిని కోరడం జరిగింది. ఎందుకంటే రైతుల నుంచి సెస్ రూపంలో మార్కెట్ కమిటీ డబ్బులు వసూలు చేస్తుంది. కానీ ఆ డబ్బులు కార్మికులకు ఖర్చు చేయాలి కదా. ఖర్చు చేయకుండా ఈరోజు మార్కెట్ యార్డ్ కమిటీ ఊకే ఎక్కడెక్కడనో రోడ్లు పేరుతో, దాని పేరుతో పని చేసినా చేయకున్నా టెండర్ల పేరుతో డబ్బులు అన్నీ కాజేసే పరిస్థితి ఉంది. కనుక మేము కోరేది ఏమంటే మార్కెట్ యార్డ్ కమిటీని మార్కెట్ యార్డ్లో కష్టపడి మార్కెట్ యార్డ్ని నమ్ముకొని పనిచేస్తున్న కార్మికులకు పిఎఫ్ఐ పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించడం వల్ల వాళ్లకు రిటైర్డ్ అయిన సమయంలో పెన్షన్ రావడానికి అవకాశం ఉంది.
మార్కెట్ యార్డులో లారీ హమాలి వర్కర్స్కి మన మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో రెండు జతల బట్టలు ఒకరొకరికి హమాలీలకి దగ్గర దగ్గర నూట ఎనభై నాలుగు మంది హమాలీలకి ఇవ్వడం జరిగింది.
ఇది ఇచ్చేటప్పుడు సందర్భంగా జేడీ గారు, ఏఎండి గారు, అట్లే కార్యదర్శి జయలక్ష్మి మేడం గారు ఉన్నారు. ఆ సందర్భంగా మేము సార్కి అడిగింది ఏమంటే, సార్ కార్మికులు చాలా రోజుల నుంచి పనిచేస్తున్నారు, వాళ్ళు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు లేవు, అవి కల్పిస్తే బాగుంటుంది పద్ధతిలో మేము డిమాండ్ చేసి అడగడం జరిగింది. సార్ ఉండి ఇది మాకు సంబంధం కాదు కదా, రైతుల నుంచి తీసుకోవాలి కదా అంటే, మాకు యజమాని మార్కెటే కదా సార్, కాబట్టి మీరే ఇప్పించాలా, ఎందుకంటే ఆపదలు జరిగినప్పుడు అట్లాంటప్పుడు ఈ ఈఎస్ఐపిఎఫ్ అనేది చాలా ఉపయోగపడుతుంది, కాబట్టి ఈఎస్ఐపిఎఫ్ అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరిగింది.